అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. మన రాష్ట్రాల తెలుగు రాష్ట్రాల రాజకీయ చిత్రాల గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈరోజు నాకు ఒక రెండు వింతలు విశేషాలు కనిపించాయి, వాటి గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ముందుగా రఘురామకృష్ణరాజు గారికి అని ఆయన ఎంపీగా ఉన్నప్పుడు, వైఎస్ఆర్సీపీ ఎంపీగా ఉన్నప్పుడే ఆయన మీద సిఐడి వాళ్ళు తీసుకెళ్ళి ఆయన మీద ఒక రకమైన హత్యా ప్రయత్నం లాంటివి జరిగి ఆయన బాగా కొట్టి, ఆ తర్వాత అది రాజద్రోహం కేసు కింద ఏం జరిగింది అన్నది చాలా వరకు అందరికీ తెలుసు. అయితే ప్రస్తుతం ఏం జరిగిందంటే, గవర్నమెంట్ మారిన తర్వాత వీళ్ళు ఒక కేసు ఫైల్ చేశారు. రఘురామకృష్ణరాజు గారు ఖచ్చితంగా ఒక కేసు ఫైల్ చేశారు. అటెంప్ట్ టు మర్డర్ కేసు కింద ఒక కేసు ఫైల్ చేసి అందులో ముద్దాయిలుగా అప్పుడున్న సిఐడి ఆఫీసర్ గారిని, అలాగే డీజీపీ గారిని, అలాగే ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారిని, ఆయన ప్రోద్బలంతోనే ఇదంతా జరిగింది అని ఒక కేసు పెట్టడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈరోజు ఆయన అందులో ఏ ఫోర్గా పేర్కొన్న విజయ్ పాల్ గారు అని ఒక పోలీస్ ఆఫీసర్ గారికి, ఆయన వీళ్ళు కేసు ఫైల్ చేసినప్పటి నుంచి ఆయన ఎక్కడున్నారో ఎవరికి తెలియదు. కానీ ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ మాత్రం చక్కగా ఫైల్ చేశారు. అది ఈరోజు హైకోర్టులో వాదన జరిగింది. వాదన జరిగితే దాన్ని పెద్దగా కోర్టు యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే అప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే, సిద్ధార్థ్ లూథ్రా అని ఒక మంచి పాపులర్ లాయర్ గారు దాన్ని వాదించడం వల్ల, మొత్తం అన్ని డీటెయిల్గా చెప్పడం వల్ల ఆయనకి బెయిల్ నిరాకరించారు. ఇది అన్ని ఛానల్లో హైలైట్గా చాలా గొప్ప విషయంగా కనిపిస్తుంది. ఇది చూస్తే నాకు కొన్ని విషయాలు అర్థం కాలేదు. అంటే న్యాయస్థానాలు మన వ్యవస్థల్లో, అంటే ఇవి లోపాలని నేను అనుకోవట్లేదు, న్యాయస్థానాన్ని తక్కువ చేసి మాట్లాడా అలా ఉద్దేశం కూడా నాకు లేదు. కానీ న్యాయస్థానం ఇచ్చిన కొన్ని స్టేట్మెంట్స్ కానీ మనం చూస్తే, న్యాయస్థానం ఏమంటుందంటే, ఎవరిని ఎక్కువ కాలం జైల్లో ఉంచడం కరెక్ట్ కాదు, వాళ్ళని మనం జాగ్రత్తగా, అంటే ఆ ఉన్న టైంలో వాళ్ళని శిక్షార్హులా కాదా అని చూసి, కానీ వాళ్ళకి బెయిల్ ఖచ్చితంగా ఇవ్వచ్చు, తర్వాత ప్రూవ్ అయినప్పుడు శిక్ష పడుతుంది లేదా పడదు అంతే అన్నట్టుగా న్యాయస్థానాలు చెప్తూ ఉంటాయి. ఎందుకంటే న్యాయస్థానం ఏం చెప్తుంది, వంద మంది నేరస్తులు తప్పించుకున్నా పర్వాలేదు కానీ ఒక్క అమాయకుడు కూడా శిక్షించబడకూడదు అని. దీన్ని పట్టుకున్నారు మనల్ని. మన వాళ్ళందరూ దీన్ని ఎలా వాడుకుంటున్నారంటే, మొదటగా మనం రఘురామకృష్ణరాజు గారి కేసు గురించి మాట్లాడుకుంటే, ఆయన కేసులో ఆయన ఖచ్చితంగా తగిలిన దెబ్బలున్నాయి.
ఆయన మీద ఎలాగ ప్రయత్నం జరిగింది అన్నదానికి ప్రతి దానికి ప్రూఫ్లు ఉన్నాయి. ఎందుకంటే మనిషే ఉన్నాడు క్లియర్గా, ఆయనే చెప్తున్నారు ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు ఎవరు కొట్టారు, ఎలా కొట్టారు అని నిన్ను. అయినా సరే కోర్టులు బెయిల్కి రాకుండా అవతల వాళ్ళని కాపాడుకోవడం అన్నది చాలా పెద్ద సమస్యగా ఉంది. శిక్ష పడ్డం తర్వాత విషయం, ముందు బెయిల్ రాకుండా ఈజీగా తప్పించి, అంటే బెయిల్ వచ్చి ఈజీగా బయటకు వచ్చేయడానికి అందరూ రెడీగా A one, A two, A three, A ఫోర్లు అందరూ మధ్యస్థ బెయిల్ పిటిషన్ పెట్టేస్తున్నారు. అంటే కోర్టు తాలూకా ఆ ఒక్క చిన్న బలహీనత లేదా ఒక మంచితనం ఏంటంటే వీళ్ళని ఎక్కువ కాలం జైల్లో ఉంచడం కరెక్ట్ కాదు అన్న ఒక పాయింట్ పట్టుకొని మనం కనీసం అంటే నిజంగా క్రైమ్ జరిగినా వాళ్ళకి శిక్ష పడడం అన్నది అంత ఈజీగా జరగట్లేదు. లాయర్లు ఖరీదైన వాళ్ళు ఉంటే హ్యాపీగా తప్పించుకుంటారు. మీకు వైఎస్ జగన్ గారి కేసులో, ఆయన ఆస్తుల కేసులో నిన్న జరిగిన విషయం కూడా ఏంటంటే అసలు ఆయనకు అర్థం కాలేదు ఆ జస్టిస్ ఖన్నా గారికి. పదేళ్ళ నుంచి ఈయన బెయిల్లో ఉన్నాడా, ఇందులో ఇన్ని డిశ్చార్జ్ పిటిషన్ ఉన్నాయా, ఏం జరిగింది ఆ కొంచెం చెప్తారా అంటే సిఐడి లాయర్ గారు, సిబిఐ లాయర్ గారు లేరు సార్, టీ తాగడానికి వెళ్ళారు అంటే ఆయన అటెండ్ కూడా అవ్వాల. పోనీ ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు టీ తాగడానికి టైం ఇద్దాం సార్, మధ్యాహ్నం ఒకసారి రమ్మనండి సార్ అంటే మధ్యాహ్నం వచ్చారు. వచ్చి ప్రతిసారి కేసు ఎంతో కొంత పురోగమించిన టైంలో జడ్జి గారు మారిపోతుంటారు సార్, రెడ్డి వచ్చాడు మొదలెట్టని రెడ్డి గారి కేసు మళ్ళీ మొదలు పెడతాం సార్. అంటే అక్కడ ఏం జరుగుతుంది అన్నది చిన్నపిల్లడికి కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారు, బదులుగా ఆయనకి చక్కగా ఆయన హ్యాపీగా బెయిల్లో ఎలా తిరుగుతున్నారు, ఇంకా కొన్ని సంవత్సరాలు ఎలా తిరగగలరు అన్నది స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. దీన్నే చట్టం తన పని తను చేసుకుపోవడం అని అంటారు అనమాట మన ట్రేడ్ పండితులు, రాజకీయ నాయకులు అందరూ కలిపి. ఇకపోతే ఇంకొక విషయంలో కూడా మనం చూస్తే మనీష్ సిసోడియా అంటే ఆప్ ఉప ముఖ్యమంత్రి ఉన్నారు, ఆయనకి ఈరోజు బెయిల్ వచ్చింది. ఎందుకని? మళ్ళీ సుప్రీంకోర్టు సేమ్ స్టోరీ చెప్తుంది, ఎక్కువ కాలం ఉంచలేం మనం, ఎందుకంటే కొంతకాలం తర్వాత ఉండాలి అని. పదిహేడు నెలలు ఉన్నారంట, సరిపోతుందంట. అంటే చేసిన స్కామ్ ఎన్ని వేల కోట్ల అన్నది అవసరం లేదు. వాళ్ళు బయటకు వచ్చి మా తెలుసు మేము బయటకు వస్తాం ఏంటి వచ్చింది పదిహేడు నెలలకి. కానీ ఈ బీజేపీ వాళ్ళు ఎన్నాళ్ళు ఉంచుతారు మన, ఇదేదో బీజేపీ బలవంతంగా పెట్టిందని ప్రజలకు అనిపించుకోవాలి. ఆప్ అధికార ప్రతినిధి ఆమె బయటకు వచ్చి కళ్ళనీరు కూడా కాల్చారు. అయితే ఆమె కళ్ళనీరు ఎందుకు కాల్చి ఉంటారంటే కార్చి ఉంటారంటే ఆప్లో ఆడవాళ్ళని గట్టిగా కొడుతుంటారని ఆ మధ్య బాగా ఒక ప్రచారం జరిగింది. ఆడవాళ్ళని గట్టిగా మాట్లాడడానికే తిట్టడానికి తప్పు అనుకుని ఒక డెబ్బై ఎనభై శాతం ప్రజలున్న సమాజం ఉంది, దానిలో కొడతా ఉంటారు కూడా. అది కామనేనండి, అది పెద్ద విషయం కాదని లాస్ట్ టైం ఎవరో ఆప్ దీంట్లో చెప్పారు. బహుశా ఎవరో కొడితే ఆవిడ వచ్చి ఏడిచిందో లేదా నిజంగా వీడికి బెయిల్ వచ్చిందని ఏడిచిందో దేవుడికి ఆవిడికి తెలియాలి. ఇకపోతే సోమవారం నాడు కడిగిన ముత్యం మన కవితక్క బెయిల్ పిటిషన్ కూడా ఉంది. నాకు తెలిసి బీజేపీ వల్ల కాళ్ళు జాగ్రత్తగా బీఆర్ఎస్ వాళ్ళు పిసికేస్తే సోమవారం కూడా కడిగిన ముత్యంలా బయటకు వచ్చేస్తుంది. మనందరం రెడీగా సెలబ్రేట్ చేసుకోవడానికి. ఎందుకంటే వీళ్ళంతా పాపం రాజకీయ కారణాల వల్ల జరిగేవి తప్పితే చూస్తున్నారు కదా కోర్టులు మీకు ఎంత ఈజీగా వాళ్ళందరూ బయటకు వచ్చి ఆనందంగా తిరుగుతున్నారు. ఇది మొదటగా మనం కోర్టుల గురించి వాటి గురించి తెలుసుకోవాల్సిన విషయం. ఇక రెండో విషయం ఏంటంటే మనం తెలుసుకోవాల్సిందే, మన జగనన్న ఢిల్లీకి వెళ్ళి మరి ఆంధ్ర రాష్ట్రంలో శాంతి భద్రతలు కొరవడ్డాయి, లా అండ్ ఆర్డర్ లేదు అని గొడవ చేశారు. మనందరికీ తెలిసిన విషయం. అలాగే ఈరోజు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి శాంతి భద్రతలు లేవు అని గొడవ చేశారు. పాపం యాజ్ యూజువల్ విలేకరులు ఏవో క్వశ్చన్ అడగడానికి ట్రై చేశారు. అంత స్క్రిప్ట్ మనోడి దగ్గర ఏడ ఉంటుంది? ఒక క్వశ్చన్ అది చదవడమే చాలా కష్టం. ఆ తర్వాత విలేకరు అడిగిన క్వశ్చన్ కూడా ఆన్సర్ చెప్తారా? ఎప్పుడురా మారుతారు మీరు అన్న వెళ్ళిపోయాడు. అయితే అన్న ఈ గొడవ ఎందుకు చేస్తున్నాడు అన్నదాన్ని మనం కొంచెం జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే ఏదో సినిమాలో చెప్పినట్టు మీరు ఒక్క చూపు చూస్తే చాలు మేడం, లక్ష బూతులు మనం వెతుక్కోవచ్చు అన్నట్టు అన్న చెప్పే విషయంలో మనం లక్ష బూతులు జాగ్రత్తగా వెతుక్కోవచ్చు. మొదటి బూతు అన్న చెప్పిన దాంట్లో మనం వెతుక్కోవాల్సింది ఏంటంటే law and order law and order అని మాట్లాడితే అన్న ఎందుకు అంటున్నాడంటే తొందరలో అన్నే లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టించినా మనం పెద్ద ఆశ్చర్యపోని అవసరం లేదు. తన శ్రేణులకి ఇండైరెక్ట్గా ఒరే వెళ్ళి గొడవలు చేయండిరా అని చెప్తున్నట్టుగా ట్రేడ్ వర్గాలు, ట్రేడ్ పండితులు చెప్పాను కదా, ఒక రకమైన ఇది. అయితే ఏంటంటే పాపం వాళ్ళు ఎక్కువ డేరింగ్తో చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఒకప్పుడు రాజావారు ఏం చెప్తే అది చేసేవారు సేవకులందరూ. బట్ ఇప్పుడు రాజుకే ఠికానా లేదు, ఇంక సేవకులు ఏం చెప్తారు? సో అందుకని చెప్పి పెద్దగా ఇదేవలేకపోతున్నారు. కానీ అన్న మాత్రం ప్రేరేపిస్తున్నాడు, మీరు ఎలాగైనా గొడవలు పెట్టండి, లా అండ్ ఆర్డర్ సమస్యను తీసుకురండి, మనుషుల్ని మామూలుగా బ్రతకనివ్వకండి అని చెప్పి. ఇది ఒక రకంగా అనుకోవాల్సింది. రెండో రకంగా ఏంటంటే ఈ జరుగుతున్న కేసులన్నింటిలో ఖచ్చితంగా అన్నకు సంబంధించిన నాయకులు కానీ అన్న కానీ వీళ్ళందరికీ శిక్షలు పడినా పడకపోయినా వీళ్ళు బెయిల్ మీద ఇంతకుముందు చెప్పినట్టు తిరుగుతూ ఉంటారు హ్యాపీగానే, కోర్టు వరకు వెళ్ళే ఇది కనిపిస్తుంది. అప్పుడు ఆటోమేటిక్గా దీన్ని లా అండ్ ఆర్డర్ మీద అన్న తోసేస్తాడు. అది ఒక రీజన్ బేసిక్గా. సో ఇలా బేసిక్గా ముందు నుంచే జాగ్రత్త పడి ఇవన్నీ చేస్తున్నారనమాట. అయితే అన్న మీరు ఏం భయపడొద్దు, చట్టాల గురించి నేను ఆల్రెడీ ముందే చెప్పాను, అవన్నీ మనకు చుట్టాలు, ఎవరేం పీకలేరు, మీరు ధైర్యంగా ఉండండి, ఇవన్నీ బుస్, ఓకేనా? సో మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.